హమాలీ కార్మికులతో మంచి అనుబంధం ఉంది. కష్టానికి మారుపేరు కష్టజీవులు హమాలీ కార్మికులు ఎమ్మెల్యే సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల పట్టణంలోని ఎల్ఎల్ గార్డెన్లో తెలంగాణ హమాలీ వర్కర్స్ యూనియన్ జగిత్యాల జిల్లా మహాసభ కార్యక్రమంలో సోమవారం మధ్యాహ్నం 12 గంటలకు పాల్గొన్న ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్, జగిత్యాల జిల్లా హమాలీ యూనియన్ సభ్యులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ హమాలీ కార్మికులతో మంచి అనుబంధం ఉందని, కష్టానికి మారుపేరు కష్టజీవులు హమాలీ కార్మికులని, మార్పుకు అనుగుణంగా ప్రతి ఒక్కరూ మారాల్సిన అవసరం ఉందని అన్నారు. జిల్లా కేంద్రంలో హమాలీ యూనియన్ కార్యాలయం విషయంలో నా వంతు కృషి చేస్తానని అన్నారు. ప్రతి ఒక్క హమాలీ కార్మికుడు లేబర్ ఆఫీసులో లేబర్ కార్డులు తీసుకోవాలని, వాటి వలన ఎన్నో లాభాలు ఉన్నాయని అన్నారు. తెలంగాణ రాష్ట్రంలో అతిపెద్ద గోదాం నిర్మాణాలు జగిత్యాల జాబితాపూర్లో నిర్మిస్తున్నామని, మామిడి మార్కెట్లో కూడా పెద్ద షెడ్లను నిర్మించాం. తద్వారా హమాలీలకు ఉపాధి అవకాశాలు పెరుగుతాయని పేర్కొన్నారు.
దాదాపుగా మన తెలంగాణలో మొన్న గౌరవ ఎమ్మెల్యే గారికి 10 లక్షల నుంచి 9 లక్షల మంది ఉన్నారు. కనుక ఈ బోర్డుకు సుతా మన గౌరవ ఎమ్మెల్యే గారు మనం జగిత్యాల జిల్లాకు సంబంధించినటువంటి కార్మికులందరం ఇక్కడ ఉన్నాం కనుక సారు మన బోర్డు గురించి గౌరవ సీఎం గారి దగ్గరికి సహాయ సహకారాలు తీసుకొని మనం సార్ ద్వారా సీఎం దగ్గరికి పోయి బోర్డు ప్రకటించే విధంగా ప్రయత్నం చేస్తారని చెప్పి కోరుతున్నాం. ఎందుకు అంటే ఆ బోర్డును చేస్తే ఏంటిది అనే దాని మీద సుత గవర్నమెంట్ కొంత మనం మన సంఘం నుంచి రిపోర్ట్ తయారు చేసి ఇచ్చినాం. లేబర్ డిపార్ట్మెంట్ వాళ్ళు సుతా ఆర్టీఏ మాజీ సుధాకర్ రావు గారు స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. చప్పట్లు కొట్టాలి. మీరే మాట్లాడండి, మీరే మాట్లాడారు. కొద్దిగా సంతోషంగా చప్పట్లు కొట్టుకుంటే వినండి.
ఇంకొక ఇక్కడ లోకల్ జిల్లా బాడీ మొత్తం ఎక్కడ సమావేశాలు ప్రైవేటు కళ్యాణ మండపాలలో జరుపుకునే అవసరం లేకుండా మన సంఘానికి ఒక కనీసం ఒక 20 గుంటల స్థలాన్ని ఎక్కడైనా గవర్నమెంట్ ఉన్న స్థలాన్ని ఇప్పించవలసిందిగా నేను మన అందరి తరఫున ఒక డిమాండ్ చేస్తాను.
మనకు వాస్తవంగా కాంగ్రెస్ లేనటువంటి సంఘం ఇది. ఇది శ్రామికుల సంఘం, ఏ రాజకీయ పార్టీ అప్లేటెడ్ కాదు. సమాజం అందరినీ.
తెలంగాణ హమాలి వర్కర్స్ యూనియన్ రాజేశం గారు, సభాధ్యక్షులు సామ్రాజ్యం గారు, వెంకటరెడ్డి గారు, కొమరయ్య చనివేని గారు, పేర్లు తెలిసి అందరికీ వేదిక ముందున్న నాయకులకు, నాతో పాటు కార్యక్రమానికి వచ్చిన.
సార్ ఇక్కడ సార్ ఉండండి, అందరు ఉండండి. Okay sir.
Thank you sir. ఇవాళ బీహార్లో వచ్చి బస్తాకు 3 రూపాయలకు 4 రూపాయలకు మోస్తారు. మనం 6 రూపాయలకు మోస్తే రేట్లు పెంచాలంటే వ్యాపారులు సుత పక్కోనికి తక్కువ ఇచ్చి మనకు ఎక్కువ ఇవ్వంటే ఎట్లా పెంచుతారు? వాళ్ళు పెంచరు కదా. కంపల్సరీ చట్ట ప్రకారం సమాన పనికి సమాన వేతనం అనేది ఒక నెల జీతగానికే కాకుండా ఒక రోజు కూలీలకే కాకుండా పీస్ రేట్ అనేది తెలంగాణలో ఎక్కడైనా ఒకే రేటు అయ్యే విధంగా సారు ప్రయత్నం చేస్తాడని చెప్పి మన విన్నపం. ఎందుకు అంటే బస్తా బీహార్లో కానీ బెంగాల్ వాళ్ళని మనం అద్దంటలేం, కానీ ఎక్కడైనా మనకిచ్చిన 5 రూపాయలు 6 రూపాయలు 7 రూపాయలు వాళ్ళకు సుత మోసం చేయకుండా బరాబరి ఒక కామన్ రేట్ విధానం గవర్నమెంట్ ఒక చట్టబద్ధతగా కల్పించి ఒక చట్టం చేసి ఎక్కడైనా బస్తాకు ఒకే రేటు విధంగా చేసే విధంగా సారు ప్రయత్నం చేస్తాడని కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి 6 నెలలకు ఒకసారి తలసరి ఆదాయం, దినసరి కూలీ ఆల్ ఇండియా కన్జ్యూమర్ ఫోరం నుండి ఎట్లా అయితే డిఏ ఎట్లా వీలవుతుందో అదే పద్ధతులలో ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి సుత ఈ ప్రభుత్వమే ఈ పీస్ రేటు స్టేట్ల తీసుకొచ్చి ఒక జీవో ఇష్యూ చేసి ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వమే నిర్ణయించే విధంగా సారు మన తరపున సీఎం గారికి దృష్టికి తీసుకుపోతాడని చెప్పి కోరుతున్నాం.
ఇక్కడున్న చాలామంది అనుకుంటా ఉండుంటారు, సంజయ్ సార్ డాక్టరు అటెనక ఇంత సంబంధాలు ఉన్నాయి, క్యాంపులు కళ్ళ ఆపరేషన్లు చేస్తాడు కావచ్చు, అందుకోసం టికెట్ ఇచ్చారు, నిలబడ్డాడు. ఒకసారి కొద్దితో ఓడిపోయిండు. జగిత్యాల అక్కడ మేము ఓట్లు బాగానే ఇస్తాం కానీ పక్క పక్క ఊళ్ళతో కొద్దిగా ఓడిపోయాడు, 2 సార్లు గెలిచిండు అని అనుకుంటారు. పనులు చేస్తేనే తెలుసు. కానీ హమాలీ కార్మికులతోటి నాకున్న అనుబంధం ప్రతి నిత్యం నేను కళ్ళారా చూసింది మన కొమరయ్య గర్క అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను.
మళ్ళీ 30 ఉంది, 60.
అట్లనే ఇక మా తమ్ముడు వీళ్ళకు కూడా తెలుసు. ఎందుకంటే మా ఇల్లు నేను పుట్టింది పెరిగిందంతా సొంతం అంతర్గమైన గడియారం కాడ మూల మీద ఆ డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ ఉన్నది, మన ఇల్లే వెనుకుంటుంటే ముందట. ఆ లేక ముందు కూడా ఆనే ఎస్ఆర్ఎంటీ సార్ కొట్టు, ఆనే ఇంకేదో ఇంకేదో ఉన్న లారీల అడ్డా అంతా అక్కడనే ఉంటుండే. ఫస్ట్ ఆటో స్టోర్ మా అన్నకు సర్వీసులు గీసులు బాగున్నాయి కానీ అప్పుడు ఉండే ఫస్ట్ ఆటో స్టోర్ కూడా అక్కడనే ఉండే. అంటే అప్పటికెళ్ళి వ్యాపారం అంటే తెలుసు. రెండవది ఇటుకెళ్ళి పోతే అంతర్గాం పోతే గిన్నె ఇదే బీట్లకెళ్ళి గిట్లనే పోవాలి.
కారు ఉన్నా కానీ మాకు ఎడ్ల బండి పోతుంటివి, ఇట్లా చూస్తుంటే అప్పుడు ఈ బీట్ల హమాలి కార్మికులు అవన్నీ వ్యవస్థ తెలుసు. ఇక మాజీ చైర్మన్ సిక్కోబోయ్ అని అడిగితే మీ భూములు గిడిదానికి ఉండే మీ అమ్మిన భూములు అని కూడా చెప్తారు. అంటే ఈ రకంగా ఎందుకు చెప్తున్నా అంటే స్వయాన కళ్ళారా ఈ కార్మికుల కష్టం చూసిన వాడిని అని చెప్పి సందర్భంగా చెప్తాను. ఇప్పుడు చూస్తుంటే మా ఇంటి ముందట వంజర్ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉందరు, పెద్ద పెద్ద బస్తాలు మోస్తుంటే అసలు వీళ్ళు ఎట్లా మోస్తారు, ఈ నడుము ఎట్లా ఆగుతుంది అని చెప్పి నాకే ఆశ్చర్యం వేస్తుండే. పెద్ద పెద్ద వడ్ల బస్తాలు, పెద్ద పెద్ద సామాన్లు, ఈ రకంగా పనిచేసే కష్టజీవులు. తర్వాత రాజకీయాలకు వచ్చినాం. వచ్చిన సందర్భంలో ఎన్నో విషయాలు, ఎన్నో సమస్యలు రకరకాలు ఉంటాయి. ఓసారి వేరే హౌసింగ్ కార్పొరేషన్లో ఏదో సామాను అయింది, మనలో విదేశం వచ్చినప్పుడు మాట్లాడినాం చైర్మన్ తోటి అక్కడికి వెళ్ళి. తర్వాత వేరే housing corporation Godavari medical college పోయినాయి, అప్పుడు మనల్ని కొంత బాధపడ్డారు. ఇవాళ ఉపాధి పోవద్దు, రైతులకు ఉపయోగం కావాలని చెప్పి నేను కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి పనిచేస్తున్న తర్వాత రాష్ట్రంలో అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతుంది అంటే, రాష్ట్రంలోనే అతిపెద్ద గోదాం నిర్మాణం అవుతుందంటే మన జగిత్యాల జాబితా అంటాడు. అత్యంత ఎక్కువ 9,000 మెట్రిక్ టన్నులకు వచ్చింది, మనం 20,000 మెట్రిక్ టన్నులు తెచ్చుకున్నాం. ఈ రకంగా వేర్ హౌసింగ్ కార్పొరేషన్ ఇంకా కూడా ముందు ముందు కార్యక్రమాలు చేస్తుంది. ఇవన్నీ ఒకెత్తు అయితే ఇక మీ హక్కుల గురించి, వేతనాల గురించి మాట్లాడుతూ ఉన్నాం. ఇవాళ ప్రపంచీకరణ అయింది. దాదాపు 40-50 ఏళ్ళ క్రితం మన ప్రాంతం నుంచే బొంబాయి పోయి, బొంబాయికి వెళ్ళి పడవలల్లో మస్కట్, దుబాయ్ పోయిన పరిస్థితి మనకు తెలుసు. అంటే అక్కడ పోయి మనోళ్ళు కూలీ చేసుకుంటారు, భార్యలో పనిచేస్తారు. అట్లనే మన దగ్గర కూడా కొన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా ఇంతకుముందు మాట్లాడిన మాటలలో తమ్ముడు తప్పకుండా వాళ్ళు రావాల్సి రావచ్చు, పనిచేయచ్చు, కానీ వేతనాలు వాళ్ళకు మాకు అంత మంచిగా ఉండాలన్నారు. అది కూడా తప్పులేదు, మంచిగా మనం పనిచేసుకోవాలి. ఒకటే ఏమవుతుందంటే మన తెలంగాణ కల్చర్లో మనకు ముక్కోటి దేవతలు, ఏడాదికి 3 వందల పండుగలు. శుక్రవారం దేవునికి పిలిస్తే పిలవకపోతే ఒక బాధ, పక్కోడు తింటారు, పిలిస్తే పోకపోతే తింటారు. పురుడు చేసుకుంటే పిలవకపోతే మాట్లాడతారు, పురుడు చేసుకుంటే పోకపోతే మాట్లాడతారు. పుట్టినరోజు అంతే. మరి ఇవన్నీ అయ్యేసరికి మనకు పని దినాలు తక్కువ పడుతుంది. ఇలా నేను కూడా దవాఖాన నడుపుతా, మీరు అన్నట్టు దాదాపు మీరు ఎక్కడ రూపాయి తక్కువ కాకుండా ఇస్తారు. ఇవాళ ఏడుగురు రాలేదంటే నేను ఆపరేషన్ అంటే అని చెప్పు.
ఏంటంటే ఒకరు నా దోస్తులకమన్నారు, ఒకరు కురుడు అన్నారు, ఇంకోటి అన్నారు, ఇంకోటి అన్నారు. మరి అది కూడా మన బాధ్యత ఉండాలి. ఎందుకు మరి వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, అటు ఎందుకు మొగ్గు చూపెడుతున్నారు? ఇక వాళ్ళు వచ్చినట్టే ఉంటారు. కళ్ళాల మీద నచ్చినప్పుడు మాట్లాడుతున్నారు, కళ్ళాలు వడ్ల ముచ్చట వినుకుంటూనే వస్తున్నారు. ఎందుకంటే ఎద్దు వ్యవసాయం బాగా చేసిన వాళ్ళం, చేయించుకున్న వాళ్ళం. ఇంకా కొద్దిగా మిగిలింది, పోగా పోగా 15-16 ఎకరాలు, 18 ఎకరాలు మిగిలింది. మనకయ్యే వరకు ఏమవుతుంది, ఇక రేపు నాట్లకు పిలుద్దామరా అనే వరకు ఆడోళ్ళు వస్తారు, నారు మోసుకొచ్చే మొగైనా ఎటో పోతారు, లేదా ఇంట్లోకి సగం మంది పోయడానికి ఇబ్బంది అవుతున్న పరిస్థితి ఉన్నది. దానివల్లనే ఈనాడు బీహార్, వెస్ట్ బెంగాల్కి వెళ్ళి వచ్చి వాళ్ళు ఉంటున్నారు. మనం ఒకసారి కల్లా మొదలైందంటే పని ఉంటే చాలు, అయిపోయేదానికి వాళ్ళు పనిచేసిపోతున్నారు. ఇవన్నీ కూడా సహజంగా పని చేయించుకునే వాళ్ళకు, పని చేసే వాళ్ళని నుంచి ఇది ఆశిస్తారు. మనం మీరు పని చేయాలని కాదు, నేను ముందే చెప్పిన మీరు ఎంత పని చేస్తారు ఏందనేది. కానీ ఈ మధ్యకాలంలో మార్పులు వస్తున్నాయి. మరి దానికి అనుగుణంగా మనం కూడా మారాలి. మునుపటి కాలం కాదు. ఉదాహరణ ముందు చెప్పిన ఆడికెళ్ళి నీటి దాకా భూములు ఉండే, వెనకటి వ్యవసాయం అంటే ఇప్పుడు నడుతుందా? రాజకీయాలు అప్పుడు ఎట్లుండే ఇంతకుముందు చెప్పిన కరీంనగర్కి వెళ్ళి మా పెద్ద మనిషి చాలా పెద్ద ఓ దగ్గర కూర్చొని ఆ కులం పెద్ద మనిషిలో ఆ వాడక్కడ పెద్ద మనిషి నలుగురికి చెప్పిపోతే కదా వాళ్ళకి వెళ్తారు. నాకు అంటున్నదా మీ దగ్గర కాదు, మా కూరగాయలు ఇస్తే కూడా పోవాలి, మా కూరగాయలు చెప్పిన పోయి పసార్లు చెప్తే కూడా వేయాలి, ఆటో వాళ్ళు ఎప్పుడు పోయింది మారింది, కష్టపడాల్సి వస్తుంది. అట్లనే మరి తప్పదు, కాలానికి అనుగుణంగా మనం మార్పులు తెచ్చుకోవాలి, మన పిల్లలు కూడా బాగా చదివించుకోవాలి, వాళ్ళని ప్రయోజకులు చేసుకోవాలి. ఎప్పటికి ఇట్లనే ఉంటే కలవదు. ఇంతకుముందే ఐటీఐ ఉంటుండే మన మెకానిక్లు చిన్న చిన్నగా ఉంటుండే. మన రేవంత్ రెడ్డి గారు అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ అని పెడితే మీరు ఎప్పుడన్నా టిఆర్ నగర్లో చూడూరి, రేపు ఎల్లుండో ఈ ప్రారంభోత్సవం చేస్తాం, వారం 10 రోజులలో మంచి రోడ్ వేసి 5 కోట్లతో కట్టాం. ఆడ మెకానికల్ ఇంజనీరింగ్ ఇట్లాంటివన్నీ 10వ పాస్ అయితే చాలు. రోబోటిక్ అంటారు, అంటే మనుషులు చేస్తలేరు, మిషన్లే పనులు చేస్తున్నాయి. మరి అటువంటి కాలం వచ్చింది, ఆపరేషన్ మిషన్లు చేస్తున్నాయి. మన ఆప్ తాగుతుందా? ఇలా సంజయ్ కుమార్ ఆపరేషన్ లేటెస్ట్ లేటెస్ట్ చేసుకుంటే ఇప్పుడు నన్ను అడుగుతున్నారు, సార్ రోబోటిక్ ఆపరేషన్లు అవుతున్నాయి అంటే మిషన్ చేస్తుంది, మీ దగ్గర ఉందా అని అడుగుతున్నారు. ఆ 6.5 కోట్లు నేను తెచ్చి జగిత్యాల ఏడబెట్టాలి, అల్లకల్లా కట్ చేస్తే మొన్న ఒక 50 లక్షలు పెట్టి కొత్త మిషన్లు కొని పెట్టినాను. మరీ వెనుక వాడకుండా, ఎందుకంటే పేదోళ్ళు కూడా ఉంటారు అంతే. అంటే మా దాంట్లో ఎట్లా వస్తుందో ప్రతి దాంట్లో కూడా మిషన్లు వస్తున్నాయి, మీరే చూస్తున్నారు. రైస్ మిల్లో మునుపు ఏమంటారు దాన్ని, ఏమేసి అంటారు, రైస్ మిల్ల దాన్ని ఈ కష్ట జీవులు మీకు నిరంతరం అండగా ఉంటాం. ఈ హమాలీ యూనియన్ ఆఫీస్ విషయంలో నా మనసులో ఉన్నది, తప్పకుండా ఈ విషయంలో నేను అయ్యే విధంగా కూడా చూస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా మీద విశ్వాసంతో నన్ను పిలుచుకొని ఎర్ర జెండా కప్పినందుకు, కండువా కప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.